నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. ఆకులు చూడండి ఎండిపోయి ఉన్నాయి. ఈ ఎండలకి మొక్కలకి ఇది జరగడం కామన్. సో దానికి మనం ఎక్కువగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీటిని మనం తొలగించేసుకోవాలి. ఎండిపోతున్నాయి కదా అనేసి వదిలేయకండి. ఇది మనం ఇచ్చే ఫర్టిలైజర్స్లో ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం ఎండ తాకిడి ఎక్కువగా ఉండడం మూలంగా ఇటువంటి లీవ్స్ అనేవి ఎండిపోవడం జరుగుతుంది. అండ్ టోటల్ మీరు గ్రీనరీ చూడొచ్చు. అక్కడక్కడ మాత్రమే మీకు ఎల్లో లీవ్స్ కనిపిస్తున్నాయి. ప్లస్ ఫ్లేవరింగ్ చాలా మంచిగా ఉంది. ఈ ఎల్లో లీవ్స్ ఇలా కనిపిస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. పెస్ట్ అటాకింగ్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే చాలా ప్రాబ్లం. పెస్ట్ అటాకింగ్ లేదు, ఎక్కడ కూడా లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు. సో పెస్ట్ అటాకింగ్ లేకుండా ఇలా లీవ్స్ ఎల్లో అవుతున్నాయంటే అది జస్ట్ సీజన్ చేంజెస్ అంతే ఫ్రెండ్స్.